Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి TVS Apache RTR 160 బైక్ని అయితే సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో మంచి క్వాలిటీలో వెహికల్స్ కొనాలని సెట్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చి 2023 మోడల్ వెహికల్. 2023లో కూడా అక్టోబర్లో అనేది ఈ వెహికల్ అనేది పర్చేస్ చేశారు. ఈ వెహికల్ వచ్చి జస్ట్ 3000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. అది కూడా చాలా తక్కువ నెలలే యూజ్ చేసిన బైక్. ఇంకా వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే మీరే లైవ్ వీడియోలో గమనించండి. ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, వెహికల్ డ్యామేజెస్ అటువంటివంతా ఏం లేవు. అలాగే వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మీకు షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ అనేవి కనపడవు. అలాగే చాలా నీట్గా కూడా మెయింటైన్ చేశారు. ఇంకా వెహికల్కి ఫ్రీ సర్వీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే TVS Apache RTR గురించి ఇప్పటికే నాకు చాలా ఫోన్స్ వస్తున్నాయి. ఎందుకంటే ప్రీవియస్గా 2 వీడియోస్ అనేవి పెట్టాను. సో ఫుల్ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమవుతుందనేసి నేను సపరేట్ సపరేట్ వీడియోస్ చేస్తున్నాను కదా. కానీ ఆ వీడియోస్ చూసే చాలామంది అయితే Apache RTR గురించి కాల్ చేస్తున్నారు. సో మేబీ వీడియో పెట్టిన ఒక 30 మినిట్స్ 1 అవర్లో కూడా అయిపోవచ్చు. సో అందుకని చెప్తున్నా, ఒకవేళ లాంగ్లో ఉన్న వాళ్ళు రాలేకపోతే మీరు ఫోన్పే ద్వారా బుక్ చేసుకోవచ్చు. లొకేషన్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి. వెహికల్ నచ్చితే మన దగ్గర నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 98,000 చెప్తున్నాను. 98,000 ఈ వెహికల్ ప్రైస్ అయితే చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి 2,000 డిస్కౌంట్ ఉంటుంది. లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ అనేది మీరు నచ్చితే నెగోషియబుల్ చేసి మన సబ్స్క్రైబర్స్కి అయితే నేను ఇస్తాను. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ మన దగ్గర మాత్రమే తక్కువగా అవైలబుల్గా ఉంటాయి. మీరు బయట కూడా విచారించండి, నేను నా వీడియోస్ అన్నీ చూడండి. సో నేను చెప్పే ప్రైజెస్కి బయట కన్సల్టింగ్స్లో కానీ షోరూమ్స్లో కానీ ఎంత ప్రైజెస్ ఉన్నాయి అనేది కాల్కులేట్ చేసుకున్న తర్వాతే మీరు నా దగ్గర పర్చేస్ చేసు. నేను ఇలా ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా, మీరు బయట ప్రైజెస్కి కాల్కులేషన్స్ చేసుకున్న తర్వాతే నా దగ్గర పర్చేస్ చేయండి. ఓకే, పర్ఫెక్ట్ కండిషన్స్ ఉంటాయి. అలాగే క్వాలిటీ మీకు వీడియోలో ఏ విధంగా చెప్తానో అదే క్వాలిటీ మీరు లైవ్లోకి వచ్చినా కూడా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ డీటెయిల్స్ అనేవి మీకు క్లారిటీగా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాలేదంటే మీరు డైరెక్ట్గా అయితే నాతో కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. అలాగే వాట్సాప్ ద్వారా అయినా కాంటాక్ట్ అవ్వండి, లేదా నార్మల్ కాల్ ద్వారా కూడా కాంటాక్ట్ అవ్వండి. నార్మల్ కాల్ మాత్రం మీరు 10 అబోవ్ చేయండి, 10 నుంచి 2 మధ్యలో చేయండి, లేదా ఈవినింగ్ 4 నుంచి 7 మధ్యలో చేయండి. ఈ టైమింగ్స్లో మాత్రమే యూట్యూబ్ ఫోన్ అనేది రిసీవ్ చేస్తాను. Thanks for watching and please do subscribe more videos.